మీరు చూస్తే ఒక 2-3 days back BJP president Madhav గారు వచ్చి నువ్వు తప్పించుకునే ఛాన్స్ లేదు అని చెప్పి క్లియర్గా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. అండ్ ఈడీ నోటీసులో ఎప్పుడు ఈయనకి అండ్ మిథున్కి ఇచ్చినారో అండ్ ఈ ఫ్యాక్ట్స్ అన్నీ ఉన్నాయని చెప్పి తెలుసుందో, సో ఆయనకి now it is very clear the doors are getting closed, evidence is there, మనం ఎస్కేప్ కాలేము. కానీ ఆయనకు లోపల పోయే ఇంటెన్షన్ లేదు. సో ఇటువంటి రాజకీయ ఒక ఎత్తుగడ వేసి నేను ఏదో ఒక విధంగా లోపల వీళ్ళని ఇరికిచ్చేసి నేను బయటపడొచ్చు అని బయట చెప్పకపోయినా లోపల ఆ ప్లానింగ్ జరుగుతూ ఉంది అని చెప్పి మాత్రం మనకు అర్థమవుతా ఉంది. సో నేను నాకు తెలీదు అని అంటే నమ్మే ఛాన్స్ ఉండదు, ఎందుకంటే ఆయన ఇంట్లో కూర్చున్నారు, ఆయన అడ్వాన్స్ ఇచ్చినారు, ఎవిడెన్స్ అంతా ఉంది. నేను ఇంకొక ఇప్పుడే మన సుబ్బారావు గారు చెప్పిన తర్వాత ఒక 2-3 అంశాలు కూడా నేను దానికి యాడ్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు ఈ లిక్కర్ కంపెనీస్ అన్ని వీళ్ళు సొంతగా కొత్తగా పెట్టిన కంపెనీలు కాదు, పాతయి ఏముండేయో రాష్ట్రంలో అందరినీ బెదిరించి లాక్కున్నారు, మీకు ఏదో లీజ్ ఇస్తాము అని చెప్పి. సో లిక్కర్ కంపెనీలో మీరు చూస్తే మీకు ఆల్కహాల్, దాని తర్వాత క్యారమల్, దాని తర్వాత కాటన్స్, ఈ బాక్సెస్, క్యాప్స్, లేబుల్స్, ఇట్లా అనేక ఐటమ్స్ దాని లోపలికి పోతాయి. And the power consumption for your plant, ఇవన్నీ మనం కోరిలేట్ చేసుకుంటా వస్తే ఖచ్చితంగా ఆ ప్రొడక్షన్ ఎంత జరిగింది అనేది ఎస్టాబ్లిష్ అయిపోద్ది. డెప్త్లోకి పోతే ఎక్కడ తప్పించుకోలేరు. మళ్ళీ ఎన్ని వెహికల్స్ లోపలికి వచ్చినాయి, ఎన్ని వెహికల్స్ బయటకు పోయినాయి. అండ్ అన్నిటికన్నా తమాషా ఏంది ఏంటి అంటే ఈ లిక్కర్ షాప్ డైరెక్ట్గా మనం సామాన్లు వేరే దగ్గర అమ్మినట్టు అమ్మలేము. ఫస్ట్ ఒక బాండెడ్ గోడౌన్కు పోతాయి, అక్కడ నుంచి ఏపీబీసీఎల్ దానికి పోతాయి, అక్కడ నుంచి మళ్ళా రీజనల్ డిస్ట్రిబ్యూషన్ గోడౌన్స్కు పోతాయి, అక్కడ నుంచి ఫైనల్గా షాప్స్ పోతాయి. సో ఒక ట్రైల్ అనేది ఉంటుందండి. వీళ్ళు ఏం చేస్తారు, షాప్స్ వీళ్ళ చేతుల్లోకి తీసుకొని క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఎక్కడ ఎవిడెన్స్ దొరకనీయకుండా చేయాలా అని చెప్పి మేము చాలా తెలివి అని అనుకున్నారు. కానీ తెలివి మాత్రం అటే చేశారు, ఎవిడెన్స్ లేకుండా షాప్స్లో చేశారు. బట్ నేను చెప్పిన ఈ రా మెటీరియల్ అన్ని మనము ఈరోజు చెక్ చేసుకుంటా దాన్ని లింక్ చేసుకుంటా వస్తే తప్పించుకునే ప్రశ్న అయితే లేదు. తర్వాత ఏం చేస్తారు, నేను మీకు చెప్పినా కదా ఈ 8 times 12 times 13 times amounts అని చెప్పి. సో ఈ లిక్కర్ ఇండస్ట్రీస్ కూడా వీళ్ళు రాయల్టీ ఇచ్చి వాళ్ళనే జాబ్ వర్క్ చేయమనే వాళ్ళు. సో ఈ క్యాష్ ట్రైల్ అనేది అనేక దగ్గరలో దొరికిపోయి ఉంది. So there is no chance of escaping. So Vijayasai Reddy గారు నా అంచనా ఏంది అని అంటే ఇంక మనం ఎట్టా తప్పించుకోలేము, మునిగిపోయినాము. సో గతంలో ఎవరు మన ఎంపీ ఇప్పుడు మాజీ డిప్యూటీ స్పీకర్ గారు ఎదురు తిరిగినాడు, ఏం చేయగలిగినాడు జగన్ అని చెప్పి దాని దగ్గర నుంచి ఇన్స్పిరేషన్ తీసుకొని మనము అటాక్ లో పోదాము, ఇప్పుడు ఇట్లున్నప్పుడు నన్ను ఏం చేయలేరు కదా అని ఆయన అనుకుంటున్నాడు. సో అటు పోయినా మునిగిపోతాము, ఇటు పోయినా మునిగిపోతాము. ఇట్లా పోరాడి ఏదైనా సిచ్యువేషన్ బాగుంటే ఒక కాంప్రమైజ్ లా చేసి వాళ్ళందరినీ ఇరికించి మనం తప్పించుకుంటామనే ప్లాన్ లో ఉన్నాడు. కానీ నాకు తెలిసి అయితే అది కాదు, this will not work out. పెద్ద ఆయన చేసిన తప్పులకు మాత్రము అనుభవించక తప్పదు. జైలుకి ఇల్లే కాదు, మొత్తం ఆ వైసీపీ బ్యాచ్ అంతా జైలుకి పోవటం తప్పదు. సో ఇటు చంచల్గూడ పిలుస్తా ఉంది, అటు రాజమండ్రి పిలుస్తా ఉంది, ఎడకు పోతారో లేకపోతే అటు మళ్ళీ ఢిల్లీలో అది తిహార్ జైలు కూడా పిలుస్తుంది ఇప్పుడు, ఎందుకంటే ఈడీ కేసు అంటే ఆడ జ్యూరిస్డిక్షన్ ఉంటుంది. సో ఇన్ని రకాల జైళ్ళు వైసీపీ లీడర్షిప్ ని, పాత మాజీ వైసీపీ వాళ్ళందరినీ ఇప్పుడు పిలుస్తా ఉందని చెప్పి.